నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు ఇరాక్ మధ్య మనం చూసుకుంటే యుద్ధం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అప్పటి నుంచి కువైట్ ప్రజలు కానీ ఇరాక్ మధ్య కానీ మనం చూసుకుంటే పచ్చగడ్డి వేస్తే బొగ్గుమనే విధంగా అయితే రెండు దేశాలు అయితే ఉంటూ ఉన్నాయి. అలాగే రెండు దేశాల మధ్య ముఖ్యంగా కువైటీ ప్రజల్లో మనం చూసుకుంటే ఏ రోజైనా సరే ఇరాక్ను ఓడించాలని చెప్పి ఒక కృత నిశ్చయంతో అయితే వాళ్ళైతే ముందుకు వెళుతూ ఉన్నారు. అటువంటి అవకాశాన్ని కువైట్ ప్రజలకు వచ్చిందని చెప్పి కువైట్లో ఉన్న ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఆరు ప్రపంచ కప్ కోసం క్వాలిఫైర్ మ్యాచ్లో రేపు మంగళవారం కువైట్ మరియు ఇరాక్ దేశాల మధ్య మ్యాచ్ జరగనుంది. అలాగే ఈ యొక్క మ్యాచ్ను చూడడానికి సుమారు అరవై వేల మంది ప్రేక్షకులు వస్తారని చెప్పి జాబర్ స్టేడియంను సిద్ధం చేస్తూ ఉన్నట్లు కువైట్ ఫుట్బాల్ అసోసియేషన్ ప్రకటించింది. అలాగే ఈ యొక్క మ్యాచ్ సన్నాహాలలో భాగంగా వెబ్సైట్లు మరియు అనేక ఇతర ప్లాట్ఫామ్లలో కువైట్ ఇరాక్ మ్యాచ్కు సంబంధించి టికెట్లనైతే సేల్కు ఉంచడం జరిగింది. అలాగే కువైట్ ఫుట్బాల్ అసోసియేషన్ టికెట్ విలువ రెండు దినార్లు మాత్రమే నిర్ణయించడం జరిగింది. కానీ కొంతమంది మనం చూసుకుంటే వెబ్సైట్ లో గానీ బ్లాక్ లో గానీ వంద దినార్లకు అయితే అమ్ముతూ ఉన్నారు. కువైట్ మరియు ఇరాక్ మ్యాచ్ డిమాండ్ ను బట్టి రెండు దినార్ల టికెట్ ను వంద దినార్లకు పెంచివేశారు. కానీ వంద దినార్లైనా సరే కువైట్ ప్రజలు ఏమాత్రం తగ్గకుండా టికెట్లు కొనుగోలు చేస్తూ ఉన్నారు. అలాగే కువైట్ లో మనం చూసుకుంటే ఈ మ్యాచ్ కు సంబంధించి ఇప్పటికే చాలా మంది ఉచిత టికెట్లు అమ్ముతూ ఉంటే మరికొంతమంది అయితే బెట్టింగులు పెడుతూ ఉన్నారు. అలాగే మరికొంతమంది మనం చూసుకుంటే సవాళ్లు విసురుకుంటూ ఉన్నారు. కువైట్ పొరపాటున ఇరాక్ చేతిలో ఓడిపోతే మీసాలు తీసివేస్తానని చెప్పి ఒక ప్రముఖ వ్యక్తి చెబుతూ ఉన్నాడు. అలాగే ఇరాక్ సైడ్ నుంచి కూడా ఇరాక్ ఓడిపోతే మేము కూడా గడ్డాలు మీసాలు తీసి తిరుగుతామని చెప్పేసి సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకుంటూ ఉన్నారు. మరి రేపు కువైట్ జాబర్ స్టేడియంలో రాత్రి తొమ్మిది గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. మరి ఈ యొక్క మ్యాచ్ లో ఎవరు గెలుస్తారనేది తెలియాల్సి ఉంది. అలాగే మీ యొక్క సపోర్టు ఎవరికనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. నా యొక్క సపోర్టు కువైట్ దేశానికి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.